హాయ్ అండి, ఈరోజు మనం టేస్టీగా, క్రంచీగా, క్రిస్పీగా ఉండే జంతికలను అయితే తయారు చేసుకుందాం. మరి క్రిస్పీగా ఉండే ఈ జంతికల్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ఇక్కడ హాఫ్ కేజీ వరకు బియ్యపిండిని తీసుకోవాలి. అలాగే పావు కేజీ శనగపిండి. ఈ శనగపిండి పుట్నాలు ఉంటాయి కదా, వాటిని పౌడర్ లాగా చేసుకొని చల్లించుకొని తీసుకోవాలి. అలాగే ఒక 100 గ్రామ్స్ పెసరపప్పుని ముద్దపప్పులాగా చేసుకొని యాడ్ చేసుకోవాలి. అంటే మనం పెసరపప్పుని కుక్కర్లో ఒక 2 విజిల్స్ వేయించుకుంటే ఇలా మెత్తగా అవుతుంది. అలాగే కొంచెం వాము, అలాగే పచ్చిమిరపకాయ పేస్ట్. ఇక్కడ మేము కారాన్ని యాడ్ చేయట్లేదు. ఒక 10-15 పచ్చిమిరపకాయల వరకు, అంటే మీరు కారం ఎలా తింటారో దానిని బట్టి పచ్చిమిరపకాయలని మెత్తటి పేస్ట్ లాగా చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని ఒకసారి వీటన్నిటినీ కలుపుకొని టేస్ట్ చూస్తే తెలుస్తుంది సాల్ట్ సరిపోయిందో లేదో. ఇప్పుడు మనం ఇందులో హాట్ వాటర్ని, అంటే గోరువెచ్చని నీళ్లు యాడ్ చేసుకుంటూ మనం ఇలా ముద్దలాగా చేసుకోవాలి. చపాతీ కన్నా కొంచెం మెత్తగా ఉండేటట్లు చేసుకోవాలి. ఇలా చేసుకున్న ముద్దని ఒక 10 to 15 minutes పాటు పక్కన పెట్టేస్తే బాగా నానుతుందండి ముద్ద. ఇప్పుడు మనం స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్నట్లు జంతికల గొట్టంలో కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని ఈ ముద్దను పెట్టుకొని ఈ విధంగా స్టవ్ మీద డైరెక్ట్గా తిప్పేసుకుంటున్నానండి. ఇలా పెద్దది రావాలి అంటే కనుక వెడల్పాటి ప్యాన్ అయితే మనం పెట్టుకోవాలి. లేదు అంటే మనం సట్రం పైన, గరిటెల పైన తిప్పి జనరల్గా వేస్తూ ఉంటారు కదా, అలా కూడా వేసుకోవచ్చు. కానీ ఎప్పుడు నేను ఇలానే చేసేస్తాను. ఇలా చేసేసి నేను వాటిని ముక్కలు చేసి డబ్బాలో అయితే స్టోర్ చేస్తాను. ఈ విధంగా మనం గోల్డ్ కలర్ వచ్చే వరకు రెండు వైపులు తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటే మనకి క్రంచీగా అలాగే టేస్టీగా ఉండే మురుకులు అయితే తయారైపోతాయి. నేనైతే ఇలా బరకగా ఉండేదాన్ని తీసుకున్నాను. అలా కాదు అంటే స్మూత్గా హోల్స్ ఉన్న దాన్ని కూడా తీసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా జంతికల్ని ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో నాకు కామెంట్లో అయితే చెప్పండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ని ప్లేస్ చేయండి. Thanks for watching.